కర్ణాటక హైకోర్టులో అయితే మాత్రం ఒక ఘటన చోటు చేసుకుంది. ఆ ఘటన ఏంటంటే, ముప్పై రెండేళ్ల మహిళ అయితే మాత్రం కోర్టులో నాకు విడాకులు కావాలా నా భర్త నుంచి అని చెప్పేసి, నా అత్తమామల నుంచి నాకు వేధింపులు ఉన్నాయని చెప్పేసి వరకట్న వేధింపులని రకరకాల సెక్షన్ల కింద అయితే మాత్రం అక్కడ కేసుపై ఆ కోర్టులో అయితే మాత్రం ఆ మహిళ అయితే హాజరవటం జరిగింది. దీనిపై భర్తను కూడా విచారణ చేపట్టారు అక్కడ జడ్జి. ఈ నేపథ్యంలో జడ్జి అయితే మాత్రం మహిళపై అయితే మాత్రం ముప్పై రెండు సంవత్సరాల మహిళపై అయితే మాత్రం జడ్జి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగ్రహం వెనక ఏంటంటే కొంత అంటే చాలామంది జడ్జిలు అయితే మాత్రం సంయమనం పాటిస్తూ ఉంటారు, కానీ ఆ మహిళ చేసిన పనికైతే మాత్రం ఆ జడ్జి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏంటంటే ఆ మహిళ అంటే తనపై తన భర్త నుంచి నాకు విడాకులు కావాలి, అలాగే అత్తమామలు వేధింపులకు గురి చేస్తున్నారు, మరోపక్క వరకట్న వేధింపులు, రకరకాలైనటువంటి ఒక భర్తపై కేసు పెట్టాలంటే భార్య రకరకాలైనటువంటి కేసులు పెట్టవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఆ న్యాయవాదులు కూడా చెప్తున్నటువంటి అంశం చేసి కేసు పెడతారు. అయితే దీనిపై స్పందించినటువంటి ఆ జడ్జి అయితే మాత్రం ఆ భర్తని వివరణ కోరారు. భర్త చెప్పినటువంటి విషయాలకైతే మాత్రం జడ్జి షాక్ అయిపోయారనమాట. అప్పటికే ఆ మహిళ, సదరు మహిళకి దాదాపు ముప్పై రెండేళ్ల మహిళ, అప్పటికే ఆరు సంవత్సరాల్లో ఆరుగురు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఆరు భర్తలు, నేను ఏడో భర్తని. కాబట్టి ఆ మహిళ చెప్తున్నటువంటి విధానం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ మీద కూడా వరకట్న వేధింపులకు పెట్టడం, కేసులు పెట్టడం, మరోపక్క సంపన్నులను చూడటం, పెళ్లి చేసుకోవటం, అలాగే విడాకులు కొన్ని రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళని వేధించడం, వాళ్ళకి రాజీ కుదిర్చుకొని డబ్బులు తీసుకోవటం, అలా ఆ వంతు అని చెప్పేసి ఆ ఏడో భర్త అయితే మాత్రం కోర్టులో జడ్జి ముందు వాపోవటం జరిగింది. దీనిపై జడ్జి అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నీకు ఇదే పని, నువ్వే మెంటల్గా సరిగా లేవు, కాబట్టి నువ్వు ఫస్ట్ డాక్టర్తో చూయించుకో అని చెప్పేసి జడ్జి అయితే ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కేసును అయితే మాత్రం ఆగస్టు ఇరవై ఒకటికి వాయిదా వేయటం జరిగింది. మొత్తానికైతే మాత్రం కొంతమంది మహిళలు చేస్తున్నటువంటి ఇట్లాంటి పనులకైతే మాత్రం జడ్జికి కూడా తలనొప్పిగా పరిణమించింది. మరోపక్క ఈ ముప్పై రెండేళ్ల మహిళ అయితే మాత్రం ఆ కోర్టులో ఆ ఏడో భర్త చెప్పే వరకు కూడా ఈ విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఆ నాంచి ఈ విషయాలన్నీ కూడా బయటికి పొక్కకుండా ఆ ఏడో భర్త చెప్పడంతో ఈ వాస్తవాలన్నీ వెలుగు చూడటంతో ఒకసారిగా జడ్జికి అయితే మాత్రం కోపం రావటం జరిగింది. ఇక జడ్జి కోపం వస్తే ఎలా ఉంటుందో అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు కాబట్టి సదరు మహిళపై అయితే మాత్రం చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఆమె పెట్టినటువంటి ఆ భర్త ఏడో భర్తపై పెట్టినటువంటి కేసుపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అందరూ కూడా వేచి చూస్తున్నారు. మరోపక్క వరకట్న వేధింపు లేకపోతే అత్తమామలపై పెట్టినటువంటి కేసుపై జడ్జి ఎలాంటి తీర్పిస్తారో అందరూ కూడా వేచి చూస్తున్నారు.